హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక హృదయాన్ని తాకే చిన్ని కథను చెప్తున్నాను. ఇలాంటి కొన్ని కథలు మన మనసులో మాత్రం ఖచ్చితంగా మనలోని మంచితనాన్ని మేల్కొల్పుతుంటాయి. అలాంటిదే ఈ కథ. ఒకరోజు శ్రీనివాస్ తన పని మీద ఇతర పట్టణానికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి తన సొంత ఊరికి రాత్రివేళ తిరిగొస్తున్నాడు. రైల్వే స్టేషన్లో దిగి బయటికి రాగానే ఎక్కడా ఆటోలు కనిపించలేదు. ఎందుకంటే అక్కడ ఆటో డ్రైవర్ల స్ట్రైక్ జరుగుతుంది. ప్రయాణికులు మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నారు. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత చివరికి శ్రీనివాస్కి ఒక షేరింగ్ ఆటో దొరికింది. ఆ ఆటోలో ప్రయాణికులు ఎక్కువ మంది ఉన్నారు. అయినా మరో మార్గం లేక శ్రీనివాస్ సర్దుకుని ఆ ఆటోలో కూర్చున్నాడు. ఆ ఆటో అతని ఇంటికి కొంచెం ముందుగానే దించేసింది. అక్కడి నుంచి ఇంటికి నడుచుకుంటూ వస్తుండగా ఒక విద్యుత్ స్తంభానికి అతికించిన ఒక చిన్న కాగితం కనిపించింది. అందులో పెన్తో ఏదో రాసి ఉండడంతో ఆసక్తిగా చదవాలనిపించి దగ్గరికి వెళ్లి చదవగా, నేను ఒక వృద్ధ మహిళను, నా ఐదు వందల నోటు ఇక్కడ ఎక్కడో పడిపోయింది, దయచేసి ఇది ఎవరికైనా దొరికితే ఎదురు వీధి చివర నా ఇల్లు, నా వద్దకు తీసుకొచ్చివ్వండి. నాకు కుటుంబంలో ఎవరూ లేరు, ఒంటరిగా ఉంటాను. మీరు ఈ సహాయం చేస్తే నేను జీవితాంతం కృతజ్ఞురాలని అని వ్రాసి ఉంది. శ్రీనివాస్ దాన్ని చదివి ఆ వృద్ధ మహిళకు ఎలాగైనా సరే సహాయం చేయాలనుకున్నాడు. కానీ చీకటి పడ్డంతో అక్కడే ఉండి మొబైల్ టార్చ్ వేసుకుని ఆ ఐదు వందల నోటు కోసం వెతికాడు. ఆ నోటు ఎక్కడా కనిపించలేదు. సరే, ఎవరైనా సరదాకి వ్రాసారేమో అని అనుమానం వచ్చింది. అయినా మనసొప్పక ఒక్కసారి ఆ అడ్రస్ వద్దకు వెళ్లి చూద్దాం అని ఆ వీధిలో చివరి ఇల్లు వెతుక్కుని తలుపు కొట్టాడు. కొంతసేపటికి ఒక వృద్ధ మహిళ చేతిలో చిన్న కర్ర పట్టుకుని తలుపు తీసింది. శ్రీనివాస్ ఆమెను చూసి, అమ్మా, మీ ఐదు వందల నోటు నాకు దొరికింది, మీకు ఇవ్వాలని అడ్రస్ వెతుక్కుంటూ వచ్చాను, ఇదిగో తీసుకోండి అని చెప్పాడు. అయితే ఆ వృద్ధ మహిళ, బాబు, నీదెంత గొప్ప మనసు, ఇప్పటి వరకు దాదాపు యాభై నుంచి అరవై మంది వచ్చారు, వాళ్ళందరూ కూడా ఇదే మాట చెప్పారు, మీ ఐదు వందల నోటు దొరికింది అని. కానీ నిజానికి నా నోటు ఎక్కడా పడిపోలేదు. ఎవరో నా మీద దయతో సహాయం చేయాలన్న సంకల్పంతో ఆ స్తంభానికి నోటీసు అతికించారు. అప్పటినుంచి చాలామంది వస్తున్నారు. ఈ డబ్బు నాకు ఏమాత్రం అవసరం లేదు, నేనింకా బాగానే ఉన్నాను అని చెప్పింది. అయితే శ్రీనివాస్ వినకుండా రెండు చేతులు జోడించి ఆమె పాదాలకు నమస్కరించి మీరు తీసుకోవాలి అని ఆమె చేతిలో ఆ డబ్బులు పెట్టాడు. అప్పుడు ఆ వృద్ధ మహిళ, బాబూ, నువ్వు నాకు ఒక సహాయం చేస్తావా? నువ్వు వెళ్ళేటప్పుడు ఆ స్తంభానికి అతికించిన ఆ కాగితాన్ని చించేయి, ఈ డబ్బు నాకు అవసరం లేదు అని చెప్పింది. శ్రీనివాస్ సరే అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చాడు. ఇంటికి వెళ్తూ మళ్ళీ ఆ స్తంభం దగ్గరకు వచ్చి చూశాడు. ఆ కాగితం అలాగే ఉంది. అతని మనస్సులో ఒక్కసారి ఆ వృద్ధ మహిళ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కానీ వెంటనే ఇంతకు ముందు యాభై నుంచి అరవై మంది కూడా ఇదే విన్నారు, కానీ వాళ్ళు ఆ కాగితాన్ని చించేయలేదు. మరి నేనెందుకు తీయాలి అంటూ ఆ కాగితాన్ని అలాగే వదిలి ఇంటికి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, మన జీవితంలో కొన్ని మంచి పనులు మనకు దేవునికి తప్ప ఇంకెవరికీ తెలియకుండా జరగాలి. ఈ కాలంలో ఏదైనా సహాయం చేస్తే దాన్ని ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టాలని చూస్తుంటారు. కానీ కొన్ని పనులను మనం నిజమైన నిస్వార్థంతో చెయ్యాలి. ఏంటి, నిజం కాదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.